నమస్తే, నేను మధు. గోవాలో ఒక దారుణమైన ట్రాజెడీ జరిగింది కదా. బిర్చ్ అనే ఒక నైట్ క్లబ్లో, the Birch by the రో రోమియో లేన్ అని చెప్పి ఒక నైట్ క్లబ్లో ఏం జరిగింది అనేసి అంటే ఇరవై ఐదు మంది మహిళలు, యువకులు వాళ్ళు ఎంతో చనిపోయారు. కొంతమందికి స్మోక్ డ్యామేజ్ జరిగింది, స్మోక్ వల్ల లంగ్ ఇన్ఫెక్షన్స్ డ్యామేజ్ జరిగినాయి, కొంతమంది గాయపడ్డారు. ఇక్కడ పాయింట్ ఏంటనేసి అంటే నైట్ క్లబ్ ఉందో అది అసలు క్లబ్ అనేది పర్మిషన్ ఇవ్వకూడదు. గ్రామ పంచాయతీ క్లబ్ అనే పర్మిషన్ ఇచ్చింది, రెస్టారెంట్ అయితే పర్మిషన్ ఇవ్వచ్చు కానీ క్లబ్ అని ఇవ్వకూడదు. దానికి గ్రామ పంచాయతీ వాళ్ళు క్లబ్ క్లబ్ అని చెప్పి ఇచ్చారని ఒకటి, తర్వాత దానికి ఫైర్ ఎన్ఓసి లేదని ఒకటి. అయితే ఇది పాయింట్ ఏంటంటే, నా క్వశ్చన్ ఏంటంటే, గతంలో మనకు హైదరాబాద్లో సిటీ హోటల్ అని చెప్పి ఒక హోటల్లో కూడా మనకి కాలిపోవడం జరిగింది. అంటే కుకింగ్ పెడితే ఆ కుకింగ్ చేసుకున్న ఫైర్ ఏదైతే ఉందో ఆ ఫైర్ వుడ్ ఉండి అది బర్న్ అయ్యి అయ్యి కొన్ని సంవత్సరాలు సంవత్సరాలు చేసుకుంటూ పోయి ఆ స్ట్రక్చరల్ స్టెబిలిటీ పోయి అది కాలిపోవడము, ఆ కాలిపోయిన తర్వాత అక్కడ కొంతమంది చనిపోవడం జరిగింది. ఇట్లా దేశంలో చాలా చోట్ల మనకి ఢిల్లీలో ఇన్సిడెంట్ జరిగినాయి, రాజస్థాన్లో ఇన్సిడెంట్ జరిగినాయి, చెన్నైలో ఇన్సిడెంట్ జరిగినాయి. ఇట్లా పల పల రకరకాల ప్లేసులలో ఇట్లా రకరకాల ఫైర్ యాక్సిడెంట్ జరుగుతూ ఉంది. వీటన్నిటి కామన్ ఏంటంటే అంటే తర్వాత తెలిసేది ఏంటంటే ఫైర్ ఎన్ఓసి లేదు, ప్రాపర్ పర్మిషన్ లేదు, ప్రాపర్ డాక్యుమెంటేషన్ లేదు, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అని చెప్పి చెప్తా ఉంటారు, మనం వింటూ ఉన్నాం. ఇది ఇది ఒక ఇది ఒక పరిపాటిలాగా అయిపోయింది. ఇక్కడ మెయిన్ క్వశ్చన్ ఏంటంటే, లోకల్లో ఎవరైతే అధికారులు ఉంటారో, మున్సిపాలిటీ కానివ్వండి, పంచాయతీ కానివ్వండి, ఎవరైతే ఉంటారో ఆ కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు వాళ్ళ కళ్ళు ఏమైనాయి, ఆ బిల్డింగ్ల ముందుకెళ్ళి వీళ్ళు పోతూ ఉంటారు కదా, వాళ్ళ కళ్ళు ఏమైనాయి, వాళ్ళకి ఏమైనా ఏమైనా జరిగిందా అన్నది ఒక main first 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 question అది రావాలి. తర్వాత ఈ కన్స్ట్రక్షన్ జరుగుతున్న రోజు పోలీసు వాడు, మున్సిపాలిటీ వాళ్ళు, తర్వాత ఆ ఏరియాలో పనిచేసేవాడు, అక్కడ లోకల్ కార్పొరేటర్ కానివ్వండి, లేదా ఆ ఏరియాలో వార్డు మెంబర్ కానివ్వండి, వీళ్ళందరూ లోకల్లో ఎవడో ఒకడు ఉంటాడు, కరెంట్ ఇచ్చిన వాడు ఉంటాడు, వాటర్ సప్లై చేసిన వాడు ఉంటాడు, వాళ్ళందరికీ తెలియదా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అని చెప్పేసి అని. ప్రాపర్ పర్మిషన్ లేకుండా జరుగుతున్నప్పుడు వీళ్ళందరూ ఆపలేకపోతా ఉన్నారు. తర్వాత ఈ జనరల్గా ఏదన్నా ఒక హ్యూజ్ క్రౌడెడ్ ప్లేసెస్ ఉన్నప్పుడు కొన్ని వందల మంది వెహికల్స్ పాపులేషన్ వస్తున్నప్పుడు అక్కడ వెహికల్స్ పెట్టడం, పార్కింగ్ ఇష్యూస్ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఆ టైంలో ట్రాఫిక్ వాళ్ళు కానివ్వండి, సివిల్ పోలీస్ వాళ్ళు కానివ్వండి, ఇక్కడ మీరు ఇది ఈ ఈ బిల్డింగ్ ప్రాపర్ పర్మిషన్ ఉందా, ప్రాపర్ పార్కింగ్ ఫెసిలిటీ లేకుండా ఎందుకు చేస్తున్నారు, దీనికి లైసెన్సింగ్ ఉన్నాయా లేవా, ఇవన్నీ వెరిఫై చేసుకుంటారు. అంటే సిస్టమేటిక్గా ఎంతమంది ఫెయిల్యూర్ ఉందంటే పోలీస్ వాడు పనిచేయడు, అక్కడ మున్సిపాలిటీ వాడు పనిచేయడు, వార్డు మెంబర్ పనిచేయడు, లోకల్ ఉన్న నాయకుడు వాడుతుంటే వార్డు పనిచేయడు, ఆ బిల్డింగ్ పక్కన ఉన్న రెండు బిల్డింగ్స్ వెనక ముందు ఉన్న బిల్డింగ్ వాళ్ళు కూడా వాళ్ళు రెస్పాన్సిబిలిటీ తీసుకోరు, సివిల్ రెస్పాన్సిబిలిటీ తీసుకోరు. నా కామన్ పీపుల్ పోయి పబ్లిక్ పోయి ఎవరైనా క్వశ్చన్ చేస్తే నువ్వు ఎవరు అని చెప్పి వాడు గొడవకు వస్తాడు, నువ్వు మమ్మల్ని అడుగుతున్నావు అని చెప్పేసి అని. సో వీళ్ళు పోయి కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ తీసుకునే పరిస్థితి ఉండదు. సో ఏమైందంటే సొసైటీ మొత్తం కలిపి అది మనం society as a society failure అవుతున్నాం. అది కాకుండా ఇక్కడ ఏం జరుగుతుంది అనేసి అంటే బ్లేమ్ గేమ్ జరుగుతూ ఉంటుంది. క్లబ్ ఉందో క్లబ్ ఓనర్ ఎవరు, ఆ క్లబ్లో పనిచేసే మేనర్లు, మేనేజరు, తర్వాత దాని కింద పనిచేసే నలుగురు ఐదుగురు వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసం పోలీసులు వెతుకులాడుతున్నారు. క్లబ్ మేనేజర్ అంటోడు జరిగింది ఏంటంటే అంటే క్లబ్లో ఒక ఫైర్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు జరిగిన మిస్టేక్ ఒకటి ఉండి ఉండొచ్చు, కానీ దీనికి మెయిన్ కారకులు ఎవరైతే బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నప్పుడు ఇల్లీగల్గా పర్మిషన్ ఇచ్చినప్పుడు, తర్వాత వాటర్ వాటర్ లైన్ ఇచ్చినప్పుడు, ఎలక్ట్రికల్ లైన్ ఇచ్చినప్పుడు, దానికి ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇచ్చినప్పుడు ఎవరెవరైతే నెగ్లిజెన్స్ చేస్తుంటారో వీళ్ళందరూ మెయిన్గా బాధ్యులు. సో ఇది ఒక not only limited to Goa, ఇది దేశం మొత్తంలో ఉన్నటువంటి ప్రాబ్లము. దీని గురించి ఖచ్చితంగా ప్రజలు కానివ్వండి, ప్రభుత్వాలు కానివ్వండి, అధికారులు కానీ మార్పు వస్తేనే ఇది మారుతుంది తప్ప అంతవరకు వ్యవస్థలు మారినంత వరకు మనం ఇట్లాంటి ఇన్సిడెంట్ జరుగుతూనే ఉంటే చూస్తూనే ఉంటామని చెప్పేసి అని అనిపిస్తూ ఉంది. దీని గురించి మీ అభిప్రాయం చెప్పగలరు. Thank you.